గత ముప్పై సంవత్సరాలుగా కేబుల్ టీవీ రంగంపైనే ఆధారపడి తమ కుటుంబాలను పోషించుకుంటున్నామని సిద్దిపేట ఎస్ఎస్సి కేబుల్ ఆపరేటర్ల సంఘం నాయకులు శ్రీనివాస్ గౌడ్, చంద్రారెడ్డిలు తెలిపారు. ఇప్పుడు ఒక్కసారిగా విద్యుత్ స్తంభాల వెంట ఉన్న తమ కేబుల్స్ తొలగిస్తే కుటుంబాలు రోడ్డున పడతాయని ఆవేదన వ్యక్తం చేశారు. ఈ మేరకు సిద్దిపేట ఎస్సీ కార్యాలయంలో కేబుల్ వైర్లు తొలగించొద్దని కోరుతూ వినతి పత్రం అందించారు. అనంతరం వారు మీడియాతో మాట్లాడారు. హైదరాబాద్లో జరిగిన ఒక సంఘటనను సాకుగా చూపి విద్యుత్ స్తంభాలపై ఉన్న డిష్ కేబుల్స్ను తొలగిస్తే తాము తీవ్రంగా నష్టపోతామన్నారు. ఇప్పటికైనా విద్యుత్ శాఖ అధికారులు స్పందించి వైర్ల తొలగింపు పనులను ఆపాలని కోరారు.
సిద్దిపేట జిల్లా S S C cable operator association cable ఆపరేటర్లము మేము గత ముప్పై సంవత్సరాల నుండి ఈ కేబుల్ టీవీ రంగంలోనే ఉంటూ జీవనోపాధి సాగిస్తున్నాము. మాకు ఎలాంటి ప్రభుత్వ ఉద్యోగాలు లేక ఈ రంగంలో జీవనం సాగిస్తున్నాము. మరియు గత ముప్పై సంవత్సరాల నుండి కూడా అన్ని ప్రభుత్వాలు కూడా మమ్మల్ని సహకరించి ముందుకు తీసుకెళ్ళాయి. ఎలాంటి పోల్ ట్యాక్స్ కూడా అడగకుండా మరి పోల్స్కు మా కేబుల్ కేబుల్ కట్టుకుంటూ ఇప్పటి వరకు కూడా మేము ప్రసారాలు చేశాము. మరి ఇప్పుడు ఇప్పటికిప్పుడే హైదరాబాద్లో మొన్న జరిగినటువంటి రామంతపూర్లో జరిగినటువంటి ఇన్సిడెంట్స్కి ఈ కేబుల్ ఆపరేటర్ ఆపరేటర్లే బాధ్యులు అని చెప్పి నిర్ధారించి ప్రభుత్వము మరి మా మీద ఇలాంటి చర్య వేయడం కరెక్ట్ కాదని చెప్పి మేము కేబుల్ ఆపరేటర్లను ఖండిస్తున్నాము. దయచేసి ప్రభుత్వం మమ్మల్ని కూడా ఆదుకొని దైవం మా పైన దయ ఉంచి ఈ కేబుల్కు పోల్స్కు కట్టుకునే నిబంధనను మాకు ఉంచాలని చెప్పి పర్మిషన్ ఇవ్వాలని చెప్పి నేను కోరుతున్నాము.
సిద్దిపేట జిల్లా కేబుల్ ఆపరేటర్స్ యూనియన్ నుండి మేము అందరము జిల్లాలో ఉన్న కేబుల్ ఆపరేటర్స్ అందరం కలిసి సిద్దిపేటలో ఉన్న ఎస్సీ గారికి మేము వినతిపత్రము ఇవ్వడం జరిగింది. విషయం ఏమిటంటే, పోల్స్ మీద ఉన్న కేబుల్ వైర్లను కట్ చేయడం వల్ల మేము చాలా ఇబ్బందులు పడుతున్నాము. మేము అందు గురించి సార్కు ఏమని చెప్పినామంటే, మేము ఏమన్నా చిన్న చిన్న ప్రాబ్లమ్స్ ఉంటే అవన్నీ క్లియర్ చేసుకుంటాము, ఎక్కడనైనా వైరు కింద మీద ఉంటే పైకి కడతామని చెప్పినాము. ఆ దానికి కావాల్సిన ఏమైనా పర్మిషన్స్ ఉంటే మేము తీసుకుంటాము, మన ట్యాక్సీలు కట్టమంటే కడతాం. కానీ మేము ఎంతోమందివి ఇంతమందివి దీని మీద బతుకుతున్న మా జీవితాలను ఇబ్బందులు పాలు చేయొద్దని మేము సార్కు ఇచ్చిన ఇవ్వడం జరిగింది. సారు సానుకూలంగా స్పందించి పైన ఉన్నటువంటి సిఎండి గారికి పంపిస్తానని చెప్పారు. దానికి మేము సార్ను అభినందించటము. మరియు మేము కూడా కోరుకునేది ఏంటంటే ఈ గవర్నమెంటు కేబుల్ ఆపరేటర్స్కు టీ ఫైబర్ రూపంలో ఇచ్చి ఆదుకోవాలని చూస్తుంది. అంతలోపలనే ఈ విషయం జరుగుతుంది కాబట్టి జర గవర్నమెంట్ కూడా సానుకూలంగా స్పందించి ఆపరేటర్ల పక్షాన ఉంటుందని మేము కోరుకుంటున్నాము.